Welcome to SN Channel. RTC కార్మికుల సమస్యల పరిష్కారానికి సమాధానం చెప్పలేక కాంగ్రెస్ ప్రభుత్వం సభను వాయిదా వేసి పారిపోతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం RTC ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించిందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారిని పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. బుధవారం ఆ అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో కలిసి ఆయన మాట్లాడారు. RTC కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, RTC యూనియన్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగుల సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదని ఆయన దుయ్యబట్టారు. కాగా గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 29తో ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకు అన్యాయం జరుగుతుందని హరీష్ రావు అన్నారు. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం 1:100 పద్ధతిలో నియామకాలు చేసిందని, ఇప్పుడు కూడా అదే విధానంలో నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు వినతిపత్రం ఇచ్చేందుకు అసెంబ్లీకు ఆయన ఛాంబర్కు వచ్చిన హరీష్ రావు మీడియా ప్రతినిధులతో చిట్చాట్గా మాట్లాడారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలని తాము కోరుతున్నట్టు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.